S V six news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఎన్నికల సమయం సమీపిస్తున్న తరుణంలో వివిధ పార్టీల అభ్యర్థులు ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం బి.ఆర్.ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదితకు ప్రచారంలో అపూర్వ స్పందన లభిస్తోంది. ఆరో వార్డులోని మాజీ బోర్డు సభ్యుడు పాండు యాదవ్ తో కలిసి నివేదిత క్యాంపెయిన్ చేశారు. సిక్ విలేజ్ తో పాటు పలు కాలనీలు, బస్తీల్లో ప్రజలను కలుస్తూ ముందుకు సాగారు. అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ బాగోగులను నివేదిత అడిగి తెలుసుకున్నారు. ఒకే ఏడాదిలోని ఇద్దరిని కోల్పోయిన సాయన్న కుటుంబానికి అండగా నిలవాలని కోరారు. తనను ఆశీర్వదిస్తే సాయన్నలాగే ప్రజాసేవ చేస్తానని నివేదిత ఓటర్లకు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు మేము ఈరోజు పాదయాత్ర చేస్తున్నాము. ఈరోజు సాయంత్రం మేము వార్డ్ సిక్స్ వార్డ్ సిక్స్ నుండి మాకు సిక్ విలేజ్, తర్వాత తవైపుర అంతా కంటిన్యూ చేస్తున్నాం. థర్డ్ వన్ కంటిన్యూ చేస్తున్నామండి. ఆల్రెడీ మేము మా ప్రెసిడెంట్స్తో, మా బోర్డ్ మెంబర్స్తో, మా ముఖ్య లీడర్లతోని ఇక్కడికి వచ్చాము. ప్రజలు మాకు చాలా మంచి స్పందన ఇస్తున్నారండి, చాలా పాజిటివ్ స్పందన ఇస్తున్నారు. ఇక్కడ నాన్న చేసిన అభివృద్ధి చాలా ఉంది. ఇప్పుడు మేము లాస్ట్ టైం డాడీ బోర్ ఇచ్చారు, ఒక కమిటీ హాల్ ఇచ్చారు. అది ఇంకా కొంచెం మిగతా పెండింగ్ ఉంది. అది కాస్త నేను గెలిచాక ఇస్తాననేసి వాళ్ళకి హామీ ఇస్తున్నాను. ఇక్కడ డాడీ అభివృద్ధి చాలా ఉంది. ఇంకా మొన్న చెల్లి వచ్చినప్పుడు కూడా వీళ్ళందరూ కలిసింది ఉంది కాబట్టి వాళ్ళందరూ కష్టపడ్డారు, ఇక్కడ ఉన్న ప్రజలందరూ కష్టపడ్డారు. Thank you so much గెలిపించినందుకు చెల్లని. వాళ్ళు అదే చెప్తున్నారు, వాళ్ళందరూ కష్టపడి గెలిపించారనేసి నన్ను తప్పకుండా వాళ్ళ సపోర్ట్ అట్లానే ఇస్తారని కోరుకుంటున్నాను.
జై తెలంగాణ.
సిక్ విలేజ్ తాడ్బండ్ తవైపురంలో పాదయాత్ర చేయడం జరుగుతున్నది. ఇప్పుడు మేము ఏ గల్లీకి వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా కానీ, ప్రతి బస్తీకి పోయినా కానీ ప్రతి ఒక్కరు ఏదో ఒక పని, అభివృద్ధి పని, కమిటీ హాల్ కానీ బోర్లు కానీ ఏడ చూసినా కానీ కం ప్రజలు అదే అడుగుతున్నారు. అరే సాయన చేసి మేము మర్చిపోము, కంపల్సరీ ఆమెకే ఇస్తామని చెప్పి మరీ మరీ మేము అడగకుండా ప్రజలే చెప్తున్నారు. ముఖ్యంగా మా ఆడపడుచులు మాత్రం కంపల్సరీగా మైకే ఓటేస్తామమ్మా అని చెప్తున్నారు. మా మా క్యాండిడేట్ గెలవాలని అందరికీ మనవి చేస్తున్నాను. Thank you very much.
అన్న, పోయినసారి కన్నా ఈసారి మెజార్టీ పెంచుతున్నావా?
భారీ మెజార్టీ హండ్రెడ్ పర్సెంట్ పెంచుకొస్తాం, సమస్య లేదు.
ఆరో వార్డుల.
ఎందరూ ఎవరు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఎంత అది చేసినా కానీ కంపల్సరీ మేమే గెలుస్తున్నాం తప్పనిసరి. మా అందరి మా ప్రజాదరణ ఉన్నది. మా ఆడపడుచులు కానీ మా ఇక్కడ అందరూ యూత్ కానీ మా స్థాయిని ఇప్పుడు కూడా మరవలేదు వాళ్ళు. ఆయన థర్టీ ఇయర్స్ ఉన్న అభివృద్ధి మాత్రం అందరూ యాద్ చేసుకొని కంపల్సరీ మీకే ఇస్తామని చెప్తున్నారు. తప్పనిసరిగా మేము విజయం సాధిస్తామని.
గెలుపు.